మీరు తెలివైన వారో కాదో ఇలా తెలిసిపోతుంది. చాణక్యనీతి. అప్పట్లో చాణక్యుడు చెప్పిన సూత్రాలు ఈ జనరేషన్ కి చాలా ఉపయోగపడతాయి. ఓ వ్యక్తి జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అంటే జ్ఞానంతో పాటు తెలివి కూడా చాలా అవసరం. ఇలాంటి వారికి శత్రువులు ఉండరన్నది చాణక్యుడి బోధన. తత్వవేత్తగా, ఆర్థికవేత్తగా, ఆచార్యునిగా మన్ననలు అందుకున్న వ్యక్తి చాణక్యుడు. కౌటిల్యుడు రచించిన రాజనీతి గ్రంథం అర్థశాస్త్రంగా ప్రసిద్ధి చెందింది. గుప్తల కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఆ కాలానికి చెందిన చాణక్యుడు తన అసమాన ప్రతిభాపటవాలతో గుప్త సామ్రాజ్యంలో సుస్థిర పాలనకు బీజం వేశాడు. తత్వవేత్తగా, ఆర్థికవేత్తగా, ఆచార్యునిగా మన్ననలు అందుకున్నాడు. ఈయన రచించిన రాజనీతి గ్రంథమైన అర్థశాస్త్రం ప్రస్తుత సమకాలీన రాజకీయాలకు అద్దం పడుతోంది. కేవలం రాజకీయ, ఆర్థిక విషయాలనే కాదు, ఓ వ్యక్తి ఉన్నతమైన జీవితం గడిపేందుకు ఎలాంటి లక్షణాలుండాలో శిష్యులకు బోధించాడు. ఇందులో భాగంగా మీరు నిజంగా తెలివైన వారైతే మీకు శత్రువులే ఉండరన్నాడు చాణక్యుడు. నాస్తి బుద్ధిమతాం శత్రుహ అంటే తెలివైన వ్యక్తికి శత్రువులు లేరని అర్థం. శత్రువులు మిత్రులుగా మార్చే లక్షణం ఓ వ్యక్తి ప్రవర్తనే తెలివైనవాడా కాదా అనే అంశాన్ని నిర్ధరిస్తుంది. ఎందుకంటే తెలివైన వ్యక్తికి శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునే విశిష్ట లక్షణం ఉంటుంది. జ్ఞానం పుస్తకాల్లో బందీ అయితే ఏ లాభం? వ్యక్తి విద్యాపరమైన విజ్ఞానంతో పాటు ఆచరణాత్మక జ్ఞానానికి కూడా కౌటిల్యుడు అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. ఎవరికంటే ఎవరూ గొప్పవారు కాదు. ఇతరుల చేతిలో ధనం ఉంటే మనకు ఉపయోగం ఎలా ఉండదో, అలాగే విజ్ఞానం కూడా పుస్తకాల్లో బందీ అయిపోతే ఎవరికీ మంచి జరగదు. తెలివైనవాడు తన జ్ఞానాన్ని పంచుకుంటాడు. జ్ఞానం ఉన్నా దానివల్ల ఎవరికీ ఎలాంటి ఉపయోగం లేకపోతే కను తెలివైన వ్యక్తి కాదు. అనవసర విషయాలు వదిలేయాలి. సాధారణ మనిషికి జీవితంలో కొన్ని విషయాలపై మాత్రమే నియంత్రణ ఉంటుంది. చాలా విషయాల్లో ఇతరుల సహాయం లేనిది ముందుకు సాగలేడు. అదే తెలివైవాడు కొన్నిసార్లు అనవసరమైన విషయాలను పక్కనబెట్టి ముఖ్యమైన లక్ష్యాలను చేరుకోవడానికి ఎలాంటి భేషజాలు లేకుండా పనిచేస్తాడు. పెట్టుకున్న టార్గెట్ చేరుకోవడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తాడు. అయోమయం వద్దు. వ్యక్తులు కొన్ని సందర్భాల్లో తమ అహం, శౌర్యం, ఆత్మగౌరవం, అందం పట్ల ఆకర్షణతో అయోమయానికి గురవుతారు. ఇలాంటి సందర్భంలో తనకు అవసరమైంది ఏంటో అవగాహన చేసుకుని సమస్య నుంచి బయటపడటానికి తెలివైన వ్యక్తి ప్రయత్నిస్తాడు. అహాన్ని వీడాల్సిందే. సమస్యలు ఎదురైనప్పుడు అహాన్ని పక్కనబెట్టి వాటిని పరిష్కరించుకోవాలి.
ఏదైనా పని చివరి దశలో ఉన్నప్పుడు ప్రతి అంశానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ పని వల్ల ముప్పు తొలగిపోయినా అది ఎందుకు ఎదురైందో తెలుసుకోవాలి. అనుచిత వ్యాఖ్యలు, అసందర్భ ప్రేలాపనతో విలువైన సమయాన్ని వృధా చేయరాదు. ప్రతిష్ట అంటే అహానికి మరో పేరు. ప్రతి అంశాన్ని ప్రతిష్టకు ముడిపెట్టి కాలాన్ని దుర్వినియోగం చేసుకుంటారు కొందరు. అసలు ప్రతిష్ట అంటే ఏంటో తెలుసుకోవాలి. అహానికి మరో రూపమే ప్రతిష్ట కాబట్టి దీన్ని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదంటాడు చాణక్యుడు. దీనివల్ల ఒరిగేదేం లేదు, పైగా అహం అన్నం పెట్టదు కదా అంటాడు చాణక్యుడు. కాలయాపన వద్దు. అనవసర విషయాలతో కాలయాపన చేసి టన్నుల కొద్దీ కాలం, శక్తిని వృధా చేసుకోకుండా అద్భుతాలు సృష్టించడానికి ప్రయత్నించండి. తెలివైన వ్యక్తి ఇదే చేస్తాడు. పెద్ద లక్ష్యాలు ఏర్పరచుకుంటాడు. వాటిపైనే మనసు కేంద్రీకరించి పక్కన జరిగే అనవసరమైన విషయాల గురించి పట్టించుకోడు. నీ శక్తి నువ్వు తెలుసుకో. నీ శక్తి ఏంటో నువ్వు తెలుసుకున్న రోజు ఎంత పెద్ద సమస్య అయినా నీ ముందు చిన్నబోతుంది. ఆ శక్తిని గుర్తించడం తెలివైన వారి లక్షణం. ఇలాంటి వారికి ఏ సమస్య పెద్దగా అనిపించదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.